Telugu heroine sreeleela career విషయంలో కొన్ని అనుకున్న విజయాలను సాధించకపోయినప్పటికీ ఆమెకు ఇంకా కొంత గోచరించే అవకాశాలున్నాయని చెప్పవచ్చు. ఆమె చాలా సినిమాల్లో నటించింది, కానీ నటి హోదాలో మరింత స్పెషాలిటీ కనిపించలేదు. కొన్నిసార్లు సెకండ్ లీడ్ పాత్రలో ఉండడం, మరికొన్ని చిత్రాల్లో నాటకం కొంత పరిమితమై ఉండడం ఆమెకు ప్రధాన పాత్రలకు పూర్తి స్థాయిలో నటించడానికి అవకాశాలు దక్కలేదు. ఈ కారణంగానే ఆమె కెరియర్ గ్రాఫ్ అంచనాలు అందుకోవడంలో వెనుకబడింది. ఇటీవలి విడుదలైన రాబిన్ హుడ్ సినిమా కూడా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. అయితే అది తన కెరియర్లో ఒక నిరాశే. అయితే sreeleela చేతిలో ప్రస్తుతం ఉన్న రెండు అవకాశాలు చాలా కీలకమైనవి. అవి ఆమె కెరియర్ను తిరిగి నిలబెట్టే అవకాశం కలిగి ఉన్నాయి. మొదటగా ఆమె రవితేజ సరసన మాస్ జాతరలో నటిస్తోంది. అలాగే అఖిల్ హీరోగా నటిస్తున్న లెనిన్ సినిమాలో కూడా కనిపిస్తోంది. ఈ రెండు సినిమాల్లో ఆమెకు మంచి పాత్రలు కావాలని ఆమె అభిమానులు ఆశిస్తున్నారు. ఇదే సమయంలో బాలీవుడ్లో కూడా శ్రీలీలకు అవకాశాలు రావడం ఒక బలమైన ఊరటగా భావించవచ్చు. టాలీవుడ్లో సక్సెస్ లేకపోయినా బాలీవుడ్లో ఆమె అవకాశాలు పెరిగే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆమె కార్తిక్ ఆర్యన్తో ఒక సినిమా చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే మరొక పెద్ద ప్రొడక్షన్ హౌస్తో కూడా ఒక సినిమా సైన్ చేసిందని ప్రచారం జరుగుతోంది. ఇక ఈ రెండు బాలీవుడ్ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయితే శ్రీలీలకి టాలీవుడ్లోనూ అవకాశాలు తిరిగి వచ్చి ఆమె కెరియర్ను మరింత పురోగతికి తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి.